హాయ్ హలో, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను అండ్ మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. And welcome back to our channel Siri Vijayawada. ఇది వచ్చేసి సండే లాగా అనమాట. సండే కదా, సో మనకి కొంచెం టైం దొరుకుతుంది కాబట్టి ఏదైనా స్పెషల్గా తయారు చేద్దాం అనిపించింది. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా జున్ను తయారు చేద్దామని చెప్పేసి. కాకపోతే జున్ను తయారు చేయాలంటే మనకి మెయిన్ మిల్క్ ఉండాలి కదా, సో అవి మనకైతే రెగ్యులర్గా దొరకవు. సో ఇలా ఇన్స్టాంట్గా చక్కగా అప్పటికప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడైతే మనం జున్ను అయితే తయారు చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను ఈ జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. కామధేను జున్ను పౌడర్ అనమాట. డిమార్ట్లో తీసుకున్నాను అనమాట. ఇది కాస్ట్ కూడా తక్కువే పడిందండి, 80 రూపీస్ 50 రూపీస్ పడింది కాస్ట్ కూడా. చాలా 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 ఈజీ అనమాట. చిన్న పిల్లలు కూడా హ్యాపీగా చేసేయచ్చు, వంట రాని వాళ్ళు కూడా చేసేయచ్చు. అంత ఈజీ ప్రాసెస్ ఇది. అసలు ఏం లేదండి, ఒక బౌల్ తీసుకోవడమే. తీసుకొని అందులో మనం కట్ చేసి పౌడర్ అయితే అందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇది ఈరోజు ఎందుకు చేస్తున్నానంటే ఇంకొక రీజన్ ఏంటంటే ఇది ఎప్పటి నుంచో చేయాలి అనుకుంటున్నాను. ప్లస్ మనకి మిల్క్ కూడా ఉన్నాయన్నమాట, ఎక్స్ట్రా మిల్క్ అయితే ఉన్నాయి హాఫ్ లీటర్. సో ఆ మిల్క్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా చేసుకుందాం అనిపించింది. సో ఇవైతే గేదె పాలండి, నేను డైలీ వేయించుకుంటాను అనమాట. సో అవి ఉన్నాయని చెప్పేసి ఇదైతే స్టార్ట్ చేశాను. ఎలా వస్తుందో నాకైతే తెలియదు, ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తాను నేను కూడా. గిన్నెలో ఈ పౌడర్ వేసేసుకున్న తర్వాత ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే ఇందులో మనం యాడ్ చేసుకోవాలి. అలాగే 150 గ్రామ్స్ బెల్లం పొడి అండ్ 100 గ్రామ్స్ షుగర్ కూడా కలుపుకోవాలన్నమాట. నేను ఒక కప్పు నిండా అయితే బెల్లం అయితే ముందుగానే తురిమేసుకున్నాను. నాకు తెలిసి ఇది ఒక పావు కేజీ అయితే ఉండొచ్చు, కానీ అంతా వేయలేదండి, కొంచెమే వేసాను. ఒక 150 గ్రామ్స్ వరకు. కరెక్ట్గా 150 గ్రామ్స్ ఉందా అని మీరు అడగొచ్చు, 150 గ్రామ్స్ ఉండకపోవచ్చు, ఇంకా కొంచెం ఎక్కువే వేసాను. అంటే టేస్ట్ బాగుంటుందేమో, స్వీట్గా ఉంటే ఇంకొంచెం ఇష్టంగా తినచ్చు అన్న ఉద్దేశంతో అయితే దగ్గర దగ్గరగా ఒక 200 గ్రామ్స్ అయితే బెల్లం పౌడర్ అయితే వేసాను అనమాట. ఆ తర్వాత మనకి దాని మీద అయితే 100 గ్రామ్స్ షుగర్ యాడ్ చేయాలని ఉంది. నేనైతే ఇది షుగర్ అయితే తక్కువ యాడ్ చేసాను అండి, 50 గ్రామ్స్ యాడ్ చేశాను. అసలు చెప్పాలి అంటే షుగర్ అయితే యాడ్ చేయకపోవడమే బెటర్. అంటే దాని మీద ఉంది కదా, అందులో మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి షుగర్ కూడా కొంచెం యాడ్ చేశాను. కానీ వితౌట్ షుగర్ కూడా చాలా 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 టేస్ట్ బాగుంటుంది. అసలు యాక్చువల్గా జున్ను అంటే బెల్లంతోనే కాబట్టి అందులో మెన్షన్ చేశారు కదా, ఎందుకంటే ఇంతకు ముందు మనం చేయలేదు కాబట్టి ప్రాసెస్ సేమ్ ఎలా ఉందో యాజ్ ఈజ్గా చేద్దామని చెప్పేసి కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. ఆ తర్వాత కొంచెం మిరియాల పౌడర్ అండ్ 2 ఇలాచీలు కూడా దంచుకొని అది కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు బెల్లం తురుము షుగరు ఇవన్నీ వేసాం కదా, సో అవన్నీ బాగా కలిసేట్టు బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఆవిరి మీద ఒక 20 మినిట్స్ అయితే మనం ఉడికించుకుంటే జున్ను అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా చాలా ఈజీ కదా, నేను ఫస్ట్ టైం అందుకే చేస్తున్నా, చాలా ఈజీ కాబట్టి. అసలు ఎలా వస్తుందో టేస్ట్ ఏంటో అనుకుని డౌట్గా అనుకున్నాను. అంటే టేస్ట్ రియల్కి అన్రియల్కి చాలా తేడా ఉంటుంది కదా, అది రియల్కి రియల్కి తేడా ఉంటుంది అన్నట్టు ఒరిజినల్ పాలకి ఇలా ఇన్స్టంట్ పౌడర్కి కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది అనుకుంటూ డౌట్గా చేశాను.
మన జున్ను అయితే రెడీ అయిపోయిందండి. ఆవిరి మీద ఉడికించుకున్నాం కదా, నేనైతే ఇడ్లీ పాత్రలో పెట్టి ఉడికించాను అనమాట. మీరు నమ్మరు నిజంగా, నేనైతే అస్సలు అంటే అస్సలు అనుకోలేదు. టేస్ట్ అయితే నిజంగా చాలా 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 బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అసలు కొంచెం టేస్ట్ చూద్దామని ముందైతే ఒక చిన్న స్పూన్, ఒక చిన్నగా కట్ చేసిన స్పూన్ అయితే టేస్ట్ చేసాను అనమాట. చాలా నచ్చేసింది అసలు, ఎంత బాగుందో. ఒరిజినల్ జున్ను అంటే, ఒరిజినల్ అంటే మనం పాతకాలంలో కావచ్చు, లేదంటే ఎప్పుడైనా గేదె ఈనినప్పుడు అవి ఇస్తారు కదా పాలు, జున్ను పాలు, వాటితో చేసిన టేస్టే వచ్చిందండి. చాలా చాలా బాగుంది. జున్ను ఫేవరెట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ ఇలాంటి ప్యాకెట్ ఒకటి తెచ్చేసుకుని హ్యాపీగా చేసేసుకొని జస్ట్ ఒక 15 మినిట్స్లో అయిపోతుందండి. అంటే ఇది ఉడికిన వెంటనే వేడివేడిగా కాకుండా కొంచెం కూల్ అయ్యాక తింటే మాత్రం ఆసమ్ అని చెప్పచ్చు. చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా తెలియదు అనుకునే వాళ్ళు హ్యాపీగా తయారు చేసుకొని తినేసేయండి. చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసింది. 100కి 200 మార్క్స్ అయితే ఇచ్చేస్తాను అనమాట, అంత బాగా నచ్చింది. ఇది ఎలా వస్తుందో అన్న టెన్షన్లో నేను కెమెరా కూడా <laughs> చూడండి ఎలా అసలు ఎలా షూట్ చేశాను, తర్వాత నవ్వుకున్నాను అయ్యో అని చెప్పేసి. పర్వాలేదులేండి, నేను అనుకున్నట్టే చాలా బాగా వచ్చింది. మీ అందరికీ కూడా డెఫినెట్గా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కూడా వెంటనే ట్రై చేసేసేయండి. Thank you for watching. Bye.